ఇక సెక్స్ సమ్మతి వయసు 18 నుంచి 16 ఏళ్లకు తగ్గించాలి, సుప్రీంకోర్టుకు విజ్ఞప్తి. లైంగిక కార్యకలాపాలపై సమ్మతి వయసు 16 ఏళ్లకు తగ్గించాలని సుప్రీంకోర్టుకు వినతి చేశారు. పోక్సో చట్టం కింద లైంగిక కార్యకలాపాలకు సమ్మతి తెలిపే వయసును 18 నుంచి 16 ఏళ్లకు తగ్గించాలని సుప్రీంకోర్టుకు అమికస్ క్యూరీ సీనియర్ న్యాయవాది ఇందిరా జైసింగ్ విజ్ఞప్తి చేశారు. పోక్సో చట్టం 2012 ఐపీసీ సెక్షన్ 375 ప్రకారం 16, 18 ఏళ్ల వయసులో ఉన్న వారి లైంగిక కార్యకలాపాలను పూర్తిగా నేరంగా పరిగణించడాన్ని సవాల్ చేస్తూ సుప్రీంలో ఆమె వాదనలు వినిపించారు. ప్రస్తుత చట్టం కౌమార దశలో ఉన్న వారి మధ్య ఏకాభిప్రాయ ప్రేమ సంబంధాలను నేరంగా పరిగణిస్తుందని, ఇది వారి రాజ్యాంగ హక్కులను ఉల్లంఘిస్తుందని అభిప్రాయపడ్డారు. చర్చ జరగకుండానే సెక్స్ సమ్మతి వయసు పెంపు. పోక్సో చట్టం కౌమార దశలో ఉన్న వారి మధ్య ఏకాభిప్రాయ సంబంధాలను తప్పుగా చూపిస్తుంది. వారి స్వయం ప్రతిపత్తి, పరిపక్వత, సమ్మతిని విస్మరిస్తుంది. 16, 18 సంవత్సరాలకు సమ్మతి వయసును పెంచడాన్ని సమర్థించడానికి ఎటువంటి హేతుబద్ధమైన కారణం లేదా అనుభావిక డేటా లేదు.